చట్టబద్ధ లంబాడీలను, లంబాడీలను ఆదివాసుల ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత, ఆదివాసీ సంఘాల ఐక్యత. చట్టబద్ధ లంబాడీలను, చట్టబద్ధ లంబాడీలను. హలో ఆదివాసి, హలో ఆదివాసి, హలో ఆదివాసి. ఇరవై ఎనిమిది భద్రాచలం సభను, ఇరవై ఎనిమిది భద్రాచలం జరిగే ధర్మ యుద్ధాన్ని, ఇరవై ఎనిమిది భద్రాచలం జరిగే ధర్మ యుద్ధాన్ని. హలో ఆదివాసి, హలో ఆదివాసి. తెలంగాణ రాష్ట్ర తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్గా మరి నాకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది మన ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన సమావేశంలో. దాని తర్వాత మరి కార్యాచరణలో భాగంగా మరి మీ అందరికీ తెలిసిందే, చట్టబద్ధ లేని లంబాడీలను ఎస్టీ జాబితాని తొలగించాలని చెప్పేసి మేము అనేక దశాబ్దాలుగా ఒక పక్క ప్రజా పోరాటము, రాజకీయ పోరాటము, న్యాయ పోరాటము, సాంస్కృతిక పోరాటం కూడా మేము చేస్తూ వస్తున్నాం. ఈ మధ్య అంటే మేము రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టులో కేసు వేసిన తర్వాత అవన్నీ కూడా రెండు ఎస్ఎల్పి కేసులు, ఒకటి గోండ్వానా సంక్షేమానికి సంబంధించినటువంటి సంఘం ఏదైతే ఆదిలాబాద్ ఉందో ఆడ హనుమంతరావు వేసినటువంటి కేసు, అదేవిధంగా తొమ్మిది మంది మహిళలు, ఈ తొమ్మిది తేదీ మహిళలతో కూడా ఒక ప్రత్యేకమైన కేసు వేయడం జరిగింది. ఈ రెండు కేసుల్లోనే అనేక మంది, దాదాపు నలభై మంది వివిధ సంఘాల వాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా ఆ కేసులలో ఇంప్లీడ్ కావడం జరిగింది. అవి విచారణ జరిగిన తర్వాత నోటీసులు మీ అందరికీ తెలిసిందే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్ కూడా నోటీసులు జరిగింది. దాని తర్వాత ఆ రెండు ఎస్ఎల్పీలు కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ కింద సుప్రీంకోర్టు కూడా వాటిని మొన్న మార్చడం జరిగింది. దానిలో భాగంగానే ఏదైతే మా యొక్క జాతి నుంచి రాజకీయాల్లో వచ్చి రాజకీయ పదవులు మరి పొందారో వారిని కోరిన తర్వాత స్థానిక భద్రాచలం శాసనసభ్యులు గౌరవ తెల్లం వెంకట్రావు గారు కూడా నేను సైతం నా జాతి కోసం అని చెప్పేసి ఆ కేసులో ఇంక్లూడ్ కావడం జరిగింది. అదేవిధంగా మా యొక్క ఆదివాసీ తెగల ఉద్యమ నాయకుడు మరి జోడేఘాట్లో ఉద్యమం మొదలుపెట్టి సరూర్ నగర్లో లక్షలాది మందితో ఉద్యమం చేసినటువంటి నేత, తర్వాత ఆయన ఎంపీ అయిన తర్వాత ఢిల్లీలో రామ్లీలా మైదానంలో దాదాపు లక్ష మందితో ఉద్యమం చేసినటువంటి నేత, ఆయన తట్టుకోలేక పార్టీలో బొగబెట్టి ఆయన టికెట్ కూడా దక్కనీయకుండా చేయటం వల్ల ఆయన పార్టీ కంటే నాకు జాతి ముఖ్యమని చెప్పేసి ఆ పార్టీని వదిలేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా నీకు ఏ పదవి కావాలంటే ఆ పదవి ఇస్తుంది తప్ప ఈ మాట మాట్లాడుతూ లంబాడి తొలగించే మాట మాట్లాడుతూ అని చెప్పినా సరే నా జాతి కోసం నేను సుప్రీంకోర్టు న్యాయ పోరాటం చేస్తానని చెప్పేసి ఆయన కూడా సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. ఈ ఇద్దరు కేసు వేసిన తర్వాత ఈ యొక్క లంబాడ, సుగాలి, బంజారాలు మొత్తం వాళ్ళంతా కూడా ఏదో ఆగమైపోయినట్టు ఖమ్మంలో మొదలుపెట్టారు ర్యాలీలు, కొత్తగూడెంలో ఏదో బ్రిడ్జి మీద ఒక ఐదు వందల మంది వెయ్యి మంది ర్యాలీ చేసుకొని ఏదో మొత్తం బంజారా సమాజం మొత్తం కూడా ఇది మీ మొత్తం కూడా పెద్ద పెద్ద ర్యాలీ చేస్తామని చెప్పి సమాజం తప్పుదోవ పట్టించేటువంటి ప్రకటనలు చేస్తున్నారు. వీటితో కా వీటితో పాటు సోయం లేని సోయి అంటారు, సోయి లేని సోయము, తెలివి లేని తెల్లము. మళ్ళీ మీ మానాటి సంఘాలు అందరం కలిసి మేము ఏదన్నా ప్రకటన చేస్తే ఎవడరా మీరు ఒక అయ్యకి అవ్వకి పుట్టిన వాళ్ళరా మీరు మమ్మల్ని రా తీసేసేదని చెప్పేసి ఒక ప్రొఫెసర్ స్థాయి వ్యక్తి కూడా దుర్భాష ఆడటం మీరందరూ కూడా తెలిసిందే. ఈ మధ్య నిన్న కూడా మరి దీన్ని అడ్డుకోవడానికి, సుప్రీంకోర్టు విచారణ అడ్డుకోవడానికి ఏకంగా పార్టీలకు అతీతంగా గోరు బంజారాలు మొత్తం కూడా కలిసి ఇందిరాపార్క్ దగ్గర ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేసిన తర్వాత ఎవరైతే కేసు వేసినటువంటి ఈ యొక్క తెల్లం వెంకటరావు గారు, సోయం బాపురావు గారి పైన కూడా పార్టీ పరంగా మళ్ళీ రాత్రి అంతా కూడా ఒత్తిడి చేయడం జరిగింది. మీరు విత్డ్రా చేసుకోండి, లేకుంటే ఇరవై ఎనిమిది తారీఖు భద్రాచలం పెట్టే సభని మీరు రద్దు చేసుకోండి, మీరు ఇంకో దగ్గర పెట్టుకోండి అంటున్నారు. కానీ ఈ సభ రద్దు చేసినా లేకుంటే కేసు విత్డ్రా చేసుకున్నా ఈ లంబడు చట్టబద్ధ లేని లంబాడి విచారణ ఆగదు. ఎందుకంటే వీళ్ళకంటే ముందే నేను చెప్పినటువంటి సంఘాలు, మహిళలు దాదాపు నలభై మంది సుప్రీంకోర్టు వేసినటువంటి మరి పిటిషన్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి. నిన్ననే.